జరగమ్మా, కొంచెం కొద్దిగా జరిగి, కొద్దిగా జరిగింది.
మన మీదకి వస్తాడు, చూసుకొని చూసుకొని వస్తాడు.
ఐదవ స్థలము. యేసు ప్రభువు సిలువను మోయుటకు కురేనియా సీమోనుడు తోడ్పడుట. యేసుక్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము. ఏలయనగా మీ తిరుసిలువ చేత ఈ లోకమును రక్షించితిరి. యేసు సిలువను మోయుటకు సైనికులు సిమోనును బలవంతం చేశారు. సహకరించుటకు ఒక్క అన్యుణ్ణి బలవంతం చేయవలసిన ఆవశ్యకత ఎందుకు వచ్చింది? యేసు బంధువులు ఎక్కడా? మిత్రులు ఎక్కడా? ఆయన కనికరం వలన స్వస్థత పొందిన వారందరూ ఎక్కడికి వెళ్ళారు? ఆయనతో పాటు ఉండి తిండి తీర్థం పంచుకున్న శిష్యులు ఏమయ్యారు? సిమియోను మాటలు విందాం. ఏ పనినైనా శ్రద్ధగా చేసేవాడను నేను. ఈరోజు నా పని ముగిసిన తర్వాత ఇంటికి దారి పట్టాను. అనుకోకుండా దారిలో ఒక సంఘటన జరిగింది. సిలువను మోసుకుని వెళ్తున్న ఒక మనిషికి నన్ను సహాయం చేయమన్నారు. ఆయన ఎవరో నాకు తెలియదు. నాకు ఆయనకు ఎలాంటి ముఖ పరిచయం కూడా లేదు. అప్పుడే చూశాను, నా వంటి ఒక మనిషి వేదనతో కష్టపడుతున్నాడు. సిలువను మోయుటకు సహకరించాను. నేను ఆ సిలువపై చేయి పెట్టగానే ఆయన నా వైపు చూశారు. అది నేరం చేసిన వారి చూపు కాదు. ఆ రక్తపు చెమటల్లో కూడా ఆయన కన్నీల్లో కనికరమును చూశాను. అన్యాయముగా అక్రమంగా ఎవరైనా నేరస్తునిగా చేయబడి ఉన్న ఎడల వారికి సహకరించమన్నట్లు ఆ చూపు. కష్టాల్లో ఇతరులకు సహాయం చేయుటలోనే మానవుని గొప్పతనం ఉంది. మీ కష్టాలలో బాధలలో మీకు సహకరించి మిమ్ము కాపాడిన వారిని తలంచి వందనాలు తెలుపండి. అలసి సొలసిపోయి తమ బాధలను భరించలేని స్థితిలో ఉన్న వారికి మీ చేయూతను ఇవ్వండి.
ప్రార్థించుదము. మా దైవమా యేసువా, అత్యల్పులకు చేయక పోయినదంతయు నీకే చేయకపోయామని గ్రహించుటకు మీ కృపను ఒసగండి. ఆమేన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
మా నాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా తప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్. దేవరప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభువు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఎప్పుడును ఎప్పుడును సదాకాలము
స్తోత్రము కలుగునుగాక. మా మీద దయగా నుండండి స్వామి.
మా మీద దయగా నుండండి స్వామి.
ఆరవ స్థలము స్టేజీ దగ్గర.